ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామచంద్రాపురం మండలం రాయలచెరువు గ్రామంలో శుక్రవారం శ్రీజ పాల ఉత్పత్తిదారుల మహిళా సంఘాలతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీజ సంస్థ పాల ఉత్పత్తిదారులకు మెరుగైన సేవలు అందిస్తూ గరిష్టంగా అందజేస్తున్నామని పేర్కొన్నారు. ఏరియా అసిస్టెంట్ మేనేజర్ నల్లపరెడ్డి మాట్లాడుతూ పాల ఉత్పత్తిదారులకు బోనస్, డివిడెంట్తో పాటు శ్రీజ సంస్థ ద్వారా పశువుల దాన, వెటర్నరీ మెడిసిన్ రాయితీతో అందజేస్తున్నామని తెలియజేశారు.
వాళ్ళు వీళ్ళని రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. సార్ వచ్చేద్దామా? అన్న తీసుకుంటాం. ప్రెస్ ప్రెస్
ఆ, నా పేరు నిరంజన్. నేను శ్రీజాలో పిఐబిగా పనిచేస్తున్నాను. ప్రొడ్యూసర్ ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్ నా డెసిగ్నేషన్. అదేవిధంగా మా సార్ ఏ ఏసో సార్ నల్లప్ప సారు, సో మా సూపర్వైజర్స్. శ్రీజ అనేది మహిళలతో నడుపుతున్న ఒక ఉత్పత్తిదారుల సంస్థ. ఈ ప్రపంచంలోనే మహిళలతో నడుపుతున్న సంస్థ ఏకైక సంస్థ శ్రీజ. దీంట్లో ఆ మహిళా ఉత్పత్తిదారులే ఓనర్లుగా ఉంటారు. ఇలా మనకి ఈ గ్రామంలో రాయ రాయలచెరువు గ్రామంలో కొత్తగా ఈ సెంటర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ శ్రీజాలో ఈ రాయలచెరువు ఉన్న మహిళా సభ్యులే ఈ కంపెనీకి ఓనర్లు కాబట్టి వాళ్ళకి అవగాహన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీజాలో వాళ్ళ యొక్క పాత్ర ఏంటి, తర్వాత ఓనర్లు అయిన తర్వాత వాళ్ళకి వచ్చే ఆ, వనరులు ఏంటి, వచ్చే ఆదాయాలు బెనిఫిట్స్ ఏంటి, సో అదేవిధంగా శ్రీజ అందిస్తున్న సేవలు ఏంటి అనే విషయాల మీద వాళ్ళకి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా పాల ఉత్పత్తిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా పశువులకు సంబంధించిన జాగ్రత్తలు, వాటి గురించి కూడా మనం వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ మనకి రాష్ట్రీయ గోకుల్ మిషన్ అనే ఒక ప్రాజెక్ట్ ఇచ్చింది. దాంట్లో కట్ ఇంజక్షన్లు ఏదో సెమెన్ ఇంజక్షన్ చేయాలంటే బయట రెండు వందలకి ఐదు వందలు తీసుకుంటున్నారు. ఆ సర్వీసెస్ అనేది అది సరిగ్గా ఆడదూడ పుడుతుందో మగ దూడ పుడుతుందో తెలియదు. అలాంటిది మనం రాష్ట్రీయ గోకుల్ మిషన్ అనే ప్రాజెక్టు బయట మార్కెట్లో రెండు వేల రూపాయలు ఉన్నది రెండు వందల రూపాయలకి సబ్సిడీ ధరకి మనం ఇవ్వడం జరుగుతుంది. అలాంటి సర్వీసెస్ కానీ అదేవిధంగా దానా ఇవన్నీ కూడా సబ్సిడీ ధరతో ఇస్తూ సో మనందరికీ మహిళా సభ్యులకి ఈరోజు పాల ఉత్పత్తి మీద, మహిళా ఉత్పత్తి మీద సో అవగాహన కల్పించడం జరిగింది సార్.
పాల ఉత్పత్తిదారుల సంస్థలో ఉన్నటువంటి సభ్యులు, మా సభ్యులు అందరికీ కూడా పోటీ ధర ఇవ్వడం జరుగుతుంది. పోటీ ధర అంటే ప్రైవేట్ కాంపిటీటర్స్ ఉన్నటువంటి రేటు కన్నా మనం ఇంకా ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ ఎక్కువ ఇవ్వడానికి మనము శ్రీజ తరపున మనం ప్రయత్నించడం జరుగుతుంది. ఆ రేట్లు కూడా ఇవ్వడం ఉంది. ఇప్పుడు మినిమం ముప్పై మూడు రూపాయల నుండి మ్యాక్సిమం నలభై మూడు రూపాయల దాకా కూడా హైయెస్ట్ ధర ఫ్యాట్ వేసిన బట్టి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కూడా రైతులకి మనము మంచి పోటీ ధర ఇచ్చి, మంచి గిట్టుబాటు ఇచ్చి, మంచి సేవలు అందించి వాళ్ళ ఆర్థికంగా మహిళలను అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే శ్రీజ మహిళా ఉత్పత్తిదారుల కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా వాళ్ళకి బోనస్ అనేది కూడా సంవత్సరంలో వచ్చిన ఆదాయంలో ఎవరైతే రెండు వందల రోజులు ఐదు వందల లీటర్లు పాలు పోస్తారో వాళ్ళకి కంపెనీలో వచ్చిన ఆదాయాన్ని ఇన్సెంటివ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు పెట్టుబడి పెట్టిన పెట్టుబడికి సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో వడ్డీ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆవులకు అవసరమైన దానా ఇవన్నీ కూడా సబ్సిడీ ధరకి ఇవ్వడం జరుగుతుంది. కంపెనీ నుంచి ఒక డాక్టర్ అందుబాటులో ఉండి వాళ్ళకి వెటర్నరీ సర్వీసెస్లో కూడా అన్ని కూడా అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టుకొని సభ్యులకు పూర్తి స్థాయిలో అవగాహన మీటింగ్స్ అనేవి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు.